నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉందండి. కారణం ఏమిటంటే, ఇదిగో రాష్ట్ర స్థాయి పోటీల్లో నేను ఈ ప్రథమ బహుమతిని సాధించాను. అందుకే ఈ సంతోషం.
Wow!
ఆహా.
మనందరికీ తెలిసిన విషయమే కదా, ప్రతి మగాడి విజయం వెనుక ఓ ఆడది ఉంటుంది అంటారు.
ఓ.
ఈ విజయం వెనుక కూడా మా ఆవిడ ఉందండి.
దేవుడా.
ఎలాగంటే, నిన్న జరిగిన రాష్ట్ర స్థాయి వంటల పోటీలో ఈ ప్రథమ బహుమతి నాకు వచ్చింది. నేను అందులో పాల్గొని బ్రహ్మాండమైన వంటలు చేసినందుకు ఈ ప్రైజు లభించింది. పరోక్షంగా దీనికి కారణం మా ఆవిడే. మరి తను నన్ను కూర్చోబెట్టి ఇంట్లో వంటలన్నీ తానే చేసి పెట్టిందనుకో, నాకు ఈ రోజున ఈ బహుమతి వచ్చేది కాదు కనుక కాదు కదా.
No.
Aha.
మరి తాను టీవీ చూసుకుంటా, మరి ఫోన్లో వచ్చే వీడియోలు, యూట్యూబ్ ఛానల్స్ చూసుకుంటా నాకు ఈ వంట పనులు పురమాయించబట్టే మరి నేను ఈ రోజున ఈ రాష్ట్ర స్థాయి వంటల పోటీల్లో ప్రథమ బహుమతి పొందగలిగాను. నిజంగా మరి నా విజయం వెనుక తను ఉన్నట్టే కదా.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
అందుకని నేను ఇప్పుడు బాధపడలేదు, చాలా సంతోషంగా ఉన్నాను. అది నా సంతోషానికి కారణం.